రిచ్గా ఉన్నారు కానీ
నాన్న బంక లాగించేస్తున్నా.
దాదే వేసేయగలరు వేసేయగలరు.
పొరుగొట్టించండి రా, పొరుగొట్టించండి, పొరుగొట్టించండి, పరిగెత్తాను.
అమ్మ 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 రే రే పట్టుకంటే రే రే అరే రే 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 అమ్మ అమ్మ ఏట్రా అదే? మరి అదేట్రా బుర్ర అలా పెట్టేసింది?
మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళండి. మంగళవారం లేడా?
మంచి వీడియో దొరికిందిరా బాబు. ఏట్రా బాబు గుడి వచ్చి ఇలా పోయింది.
దాన్ని ప్యాక్ చేసి ఉంటుంది.
ఒరే నేనైతే పట్టుకోలేను రే.
పట్టుకోని రా, కాలు కేసి తీసేసి ఇచ్చేసింది.
ఇంకేం తినలేదు మేము.
దానికి ప్యాక్ తీసిపోయింది. మీ ముగ్గురు లాగొద్దేసి ముగ్గురు ఏం కావాలో లాగేసింది. గట్టిగా లాగేస్తుంది కదా. కాలు మగడిపోయింది తెలుసా, మా కాలు ఇరిగిపోద్ది అనుకున్నాం.
ఎంత బాగున్నా రాదుగానే వెనకత్తరా నువ్వురా.
ఒరే చూడరా, చేయి చూడరా.
చూడు చూడు
చాలు.
రెండు టర్మ్లు గెలిపిస్తే
ఒరే తాడు రెడీ పెట్టుకోండి.
బాగా లాక్కొచ్చారే మరి ఏదో కొంటాం మేము, మా సొమ అయిపోయి.
అవ్వ రే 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 వదిలేరా వదిలేరా.
అలా అలా వదులు, అలా వదులు, అలా వదులు. అప్పుడు చంపేస్తుంది మా ఇద్దరు మీద తట్టుకోలేకపోయింది తెలుసా.
అందుకే మీరు ఒక ఫోన్ అన్న చేయొచ్చు కదా జనాలకి.
ఎన్ని ఫోన్లు చేసాము
ఎవరికి
ఆవిడ ఎంత ఈజీగా
అవద్దు.
కాదా, నడిచి వెళ్ళిపోయి సరిపోతుంది కదా మనం. అలా అలా తీసుకెళ్ళిపోదాం. ఆ వాడేదయ్యా
ఇంతమంది ఉన్నాయి, ఇంతమంది ఉన్నాయి, ఏం పేకలేకపోతున్నాం.
మంగళజలియా వెంకటేష్
ఫస్ట్ నాకే తరిగి తగిలింది.
అలా లాక్కొచ్చి
ముక్కుతాడు ఉంటా బాగున్నా, ముక్కుతాడు ఎత్తే
అంతే. అలా లాగు, గట్టి లాగు మాట.
ఆ కాలుకినే మెడక ఎత్తారు కదా, అది వేసండి ఏమన్నా.
లేదు నాది నా మీద పోయి చాలా కాదనుకుంటున్నాను ఇప్పుడు దాకా.
నా ప్రాక్టీస్ ఉంది, ఆగండి ఆగండి.
ఏమో నువ్వు వెళ్తేనే కదులుతుంది కొంత దూరం అన్నాను. అవ్వో నీ అమ్మ,
అమ్మ పర్ఫార్మెన్స్ సౌండ్ ఎక్కేస్తుంది.
అలా కాదు, ఎలా పట్టుకుంది
దాని రిలాక్స్ చూడరా, పొరగొట్టాడు రిలాక్స్ అయిపోయాడు.
అలా తీసుకెళ్ళండి.
ముందు ముందు నుంచి
ఎలా తీసుకెళ్ళాలని సహకరించట్లేదు అది మనకి.
ఓ అక్కడ నువ్వు తాడు వేసావు.
ఎన్నిసార్లు ఎరిగిందిరా బాబు.
ఎరిగిచ్చేస్తున్నాను దెబ్బకి అయితే. అవును
అయ్యా మరి ప్యాక్ చెప్పాలి కదా, మరి ఎక్కడ వరకు సహకరించా బాబు.
దగ్గర పట్టుకురా.
ఓయ్ కాదు, దీనికి మెడకి కాలుకి వేసేయచ్చు కదా, అదే తోడంది మెడలోనా, అదే నెమ్మదిగా నడుతుంది అప్పుడే.
పట్టుకో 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 పట్టుకో.
పర్లేదు పర్లేదు, రెండు టర్మ్లోకి వెళ్ళిపోతాను. కాల్కి మడికి కదులుతుంది అసలు.
అది అలాగ వచ్చింది ఇప్పుడు వరకు. పాడికి మరిగేసి తెప్పించు, లేకపోతే రాదు.
ఒరే కాలుకి మెడకి అవ్వు, అరే అరే అవ్వు అవ్వు చచ్చిపోతాను. అవ్వు అవ్వు అవ్వు
అది బాగా తెప్పించుకుంటుందిరా. దగ్గరికి వెళ్ళేసరికి మనమే
ఓకే, బాబు కలిపోయింది.
అలా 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 అరే రే అవ్వు అవ్వు రే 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 గట్టి కొట్టుకోండి.
తాడుకో మంచిగా నువ్వు
అవతలకి వెళ్ళి గోరు అవతలకి వెళ్ళండి. తాడుట్టుకో తాడుట్టుకో గోరు అవతలకి బాబు నేను చెప్తాను.
తాడు తాడుకో వదిలే తాడు.
ఒరే అటు సైడ్ వెళ్ళేస్తారు కదా, అరే రే తాడు ఇటు సైడ్ వెళ్ళి కొట్టుకోరా, అటు సైడ్ ఎక్కుతుంది ఏంటది.
మూడు బాబు అంటే తాడు అవతలకి ఇచ్చేసారు.
ఇలాగా ఇలాగే వస్తుందిరా, అలా రాలేదు. ఇటు.
ముందు తాడు ఉండదు, పోద్ది. తాడు అవతలకి ఇచ్చే ముందు.
వీడియో పెర్ఫార్మెన్స్ తీసుకోవడం వస్తున్నావు. ఏయ్ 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 జరు జరు
పోదా అక్కడ వరకు వెళ్తా వెళ్ళిపోతుంది. ఇల్లు దాటమ్మా, ఇల్లు దాటమ్మా, కెమెరా వచ్చేస్తుంది.
ఏయ్ జరు
నరకం చూపించేసిందిరా బాబు. ఎందుకు కాపలం అయిపోతుంది కదా.
ఏయ్ జరు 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 జరు. అబ్బా ఏం జరగచ్చు.
ఓ ఓ.